రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారిత సంఘం సమన్వయ కమిటీ అంటే మనిషి శరీరంలో గుండెకాయ ఎంత విలువైనదో, గుండెకాయ ఎంత ముఖ్యమైందో, ఆ గుండెకాయకు మనం ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఈ బీసీ సాధికారత సంఘానికి సమన్వయ కమిటీ అనేది అంత ముఖ్యం. ఈరోజు సమన్వయ కమిటీకి జిల్లాలోని వివిధ మండలాల నుండి మండల పార్టీ అధ్యక్షులను, కార్యదర్శులను, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షుల, కార్యదర్శులను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీ సాధికారత సంఘాన్ని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడానికి కొరకు గ్రామ స్థాయిల్లో, మండల స్థాయిలో, నియోజకవర్గం స్థాయిలో, జిల్లా స్థాయిలో బీసీ సాధికారిత సంఘానికి సంబంధించిన అనుబంధ సంఘాలు చాలా ఉన్నవి. అందులో ప్రస్తుతానికి ముఖ్యంగా యువత, మహిళ, విద్యార్థి విభాగాలకు సంబంధించిన సంఘాలను తక్షణమే వేయడానికి కొరకు వాటికి సంబంధించిన ఫార్మెట్ను, నియామక పత్రాలను ఆయా మండలాల మండల పార్టీ అధ్యక్షులకు, కార్యదర్శులకు అందజేయడానికి కొరకు ఈరోజు అందరినీ ఆహ్వానించడం జరిగింది. బీసీ సాధికారిత సంఘానికి అనుబంధ సంఘాలు వెన్నెముక లాంటివి. ఎందుకంటే ఈరోజు బీసీల్లో సంబంధించిన విద్యార్థులు మరి విద్యను అభ్యసించడంలో, కాలేజీల్లో సీట్లు దొరకడంలో, స్కాలర్షిప్లు రావడంలో, ఫీజు రియంబర్స్మెంట్ రావడంలో బీసీ విద్యార్థులకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. యువత కూడా మరి ఉద్యోగాలలో ఉపాధి లేక, ఉద్యోగాలు దొరకక, ప్రభుత్వ పరంగా వారికి చేయూతనివ్వక బీసీ యువత కూడా వెనుకంజబోతున్నది. మరి బీసీ మహిళలు కూడా వారి సంక్షేమం కొరకు, కుటుంబాలు గడుపుకోవడానికి కొరకు మరి వారిని కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో ముందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లాలని, వారి సంక్షేమం కొరకు తగిన నిధులు కేటాయింపు చేయాలని, అందుకు గాను ఈ బీసీ సాధికారిత సంఘం పక్షాన యువత, విద్యార్థి, మహిళా సంఘాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరి హక్కుల గురించి వాళ్ళు పోరాటం చేయడానికి, ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ప్రభుత్వం నుండి వారి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయడానికి ఈ బీసీ సాధికారిత సంఘ అనుబంధ సంఘాలైన విద్యార్థి, యువత, మహిళా సంఘాలు అవసరమని సందర్భంగా తెలియజేస్తున్నాము.
కుల సంఘాలను ఉత్తేజపరిచి బీసీ సాధికారిక సంఘంలో ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని ఆకాంక్ష నాకు కాదు, నాకు ఒకనికే కాదు, ఇక్కడ ఉన్న బీసీ కులాలందరూ కూడా బీసీ బలాన్ని మనం ప్రదర్శించవలసిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాన ప్రభుత్వాన్ని తప్పకుండా అన్ని రాజకీయాల్లో కూడా గ్రామ గ్రామ పంచాయతీ నుంచి రా మన అసెంబ్లీ వరకు కూడా మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కించుకొని మనం అన్ని రాజకీయంగా ఎదగాలని బీసీ సాధికారిక సంఘం తరఫున మనం రాజకీయంగా ఎదిగి మన ఐక్యతను చాటుకోవాలని కోరుకుంటూనే సెలవు తీసుకుంటాం.
దేవన్న గారు, రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవన్న గారికి మరియు బీసీ సాధికార సంఘం నరేందర్ అన్న గారికి, మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక ముందు ఉన్న పురుషులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది ఎందుకంటే కొండ దేవన్న గారు చెప్పిన విధంగా కూడా మనము మండలం నుండి జిల్లా స్థాయి వరకు, జిల్లా నుండి ఇంకా పెద్ద స్థాయి వరకు తీసుకపోతే బాగుంటుంది. ఒక్కొక్క మండలంలోనూ కొన్ని ఇవి ఏంటంటే సిటిజన్షిప్లో కానీ, మహిళా రంగాలలో కానీ, పురుషుల రంగాలలో కానీ ప్రతి ప్రతి సంఘం నుండి ఒక్కొక్కరిగా అన్ని కుల సంఘాల నుండి అధ్యక్షుల వారిగా తీసుకొని దాన్ని ఒక్కొక్కరిగా తీసుకొని పోతుంటే చాలా బాగుంటుందని అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనమందరం కూడా మహిళా సంఘ, నేను కూడా మహిళా అధ్యక్షురాలను కనుక మహిళా సంఘంలో నుండి కూడా మా మహిళల నుండి కూడా కమిటీలు వేసి గ్రామాల నుండి జిల్లాల వరకు కమిటీలు వేస్తూ దాన్ని కూడా అభివృద్ధి చేయడం కూడా కృషి చేస్తానని చెప్పడం కూడా జరుగుతుంది. మహిళల ఉపాధి గురించి కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడే నాకు కొండ దేవన్న గారు ఏం చెప్పారంటే, కాలేజీ వాళ్ళు చాలామంది డ్రెస్సులు కూడా కుట్టించడం కూడా జరుగుతుంది, వాళ్ళకు స్కూల్ యూనిఫామ్స్ కానీ అవి ఇవి అని అన్నారు. అదేవిధంగా మహిళలకు నైపుణ్యత దేంట్లో మహిళలకు ఏ రక ఏ రంగాలలో మహిళలకు నైపుణ్యత ఉందో ఆ రంగంలో వాళ్ళను ఆ విధంగా ఒక్కొక్క రంగాలలో తీసుకొని పోతే బాగుంటుంది. వాళ్ళకు కూడా మహిళా రంగాలలో అందరికీ ఉపాధి కూడా దొరకడం కూడా బాగుంటుందని మా ఆలోచన బాగుంది. మేము కూడా దానికి మరి వెం వెంబడుండి కొండదేవన్న గారికి ఎప్పుడెప్పుడు ఫోన్లు నేను చేస్తూ ఏ రంగంలో అయితే బాగుంటుందన్నా, ఇప్పుడు మా సిరిసిల్లాలో నేనున్న టౌన్లో నా సిరిసిల్లాలో ఈ రంగం బాగుంది అంటే నాకు కూడా కొండదేవన్న గారు కొంచెం కృషి చేస్తే మా దగ్గర కానీ మనం ఉన్న ఈ పరిసర రాజన్న సిరిసిల్ల పరిసర దగ్గర ఎవరున్నా కానీ దానికి నేను కూడా కృషి చేస్తానని ఆ మహిళలందరికీ ఒక ఉపాధి వర్గంలో చేర్పించి మరి బీసీ వర్గాన్ని తీసుకురావాలని కూడా మనకు నలభై రెండు శాతము అని విధంగా తీసుకురావాలని మనం కూడా అందరం కృషి చేద్దాము.
జిల్లా కమిటీ, మండల కమిటీలు, పట్టణ కమిటీలు, మరి దానికి అనుబంధంగా మహిళ, మరి యువత, ఇంకా రైతు కమిటీలు, సీనియర్ సిటిజన్ కానీ, కార్మికుల విభాగం కానీ, ఉద్యోగస్తుల విభాగము, బిజినెస్ విభాగము, అన్ని కమిటీలు, అనుబంధ కమిటీలు కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేస్తారు. ఇంకో ఇరవై పర్సెంట్ ఈరోజు మండల అధ్యక్షులు, మరి జిల్లా కమిటీ, పట్టణ కమిటీ, మరి వీరందరి సారథ్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని త్వరలో స్టేట్ కమిటీ ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ ఒక ఏర్పాటు చేయాలి. ఒక బీసీ కుల బాంధవ్యులందరి ఆత్మీయ సమ్మేళనం అంటే నూట ఈ బీసీ కులాల్లో నూట ముప్పై ఆరు కులాల్లో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, ఎవరి కుల సంఘంలో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులందరినీ పిలిచి ఒక రెండు వేల మందితోని కమిటీ సభ్యులతోని త్వరలో మీటింగ్ ఏర్పాటు చేయాలని ఈరోజు ఈ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో కొన్ని మండలాల అధ్యక్షులకు కొన్ని నియామక పత్రాలు కూడా అందజేస్తున్నారు. మరి ఏదైతే బీసీ సాధికారత సంఘంలో వచ్చిన జిల్లా కమిటీ మెంబర్లు, మరి మహిళా కమిటీ మెంబర్లు, యువత కమిటీ, మరి ఇంకా అనుబంధ కమిటీ సభ్యులందరూ కూడా ఒక పదిహేను రోజుల లోపల ప్రతి మండలంలో మండలానికి అనుబంధ కమిటీలు మినిమము ఎనిమిది తొమ్మిది కమిటీలు ఉంటాయి. అనుబంధ కమిటీలు అవి పూర్తి చేయండి. మరి మండలం పూర్తి కాగానే గ్రామంలో కూడా గ్రామంలో ఉన్న బీసీ కుల సంఘాల అధ్యక్షులందరినీ ఒక సంఘంగా ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా ప్రతి కులంలో ఉన్న మహిళ అయినా, రైతు అయినా, యువత అయినా, సీనియర్ సిటిజన్ అయినా, కార్మిక విభాగం అయినా కూడా ఈ కమిటీలు పూర్తి చేయాలని ఈరోజు వారందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి త్వరలో ఈ కమిటీలు పూర్తి అయిపోయిన తర్వాత రాష్ట్ర స్టేటు ఒక ఆత్మీయ సమ్మేళనం, బీసీ సమ్మేళనం ఏర్పాటు చేసి మరి ఎవరైతే బీసీలలో ఉన్న ప్రజాప్రతినిధులు, మరి ఆర్ కృష్ణయ్య గారు కానీ, మరి ఇక్కడ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఇక్కడ ప్రభుత్వ విప్ are Srinivas గారు, మరి ప్రజాప్రతినిధులందరినీ పిలిచి వారందరికీ కూడా ఒక ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేసి వారి ద్వారా బీసీ బీసీ సంఘాలలో ఉన్న బీసీ కుల బాంధవ్యులందరికీ ప్రతి ఒక్కరికి ఏ సహకారం కావాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి సహకారం తీసుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా మన బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఉన్నారు, వారి సహకారం కూడా తీసుకొని కేంద్రంలో ఉన్న ఏదైతే బీసీ సంఘంలో కేంద్ర నిధులు ఉన్నాయో కొన్ని దాదాపు లక్షల రెండు లక్షల కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. దానిలో కొన్ని నిధులను కూడా తీసుకొని ఈ బీసీ మహిళలకు మహిళా సాధికారత సొసైటీ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి ఒక్క ఈ జిల్లాలో ఉన్న మహిళలందరికీ కూడా ఉపాధి వాళ్ళు పెట్టుకునేలాగా ఈ బీసీ సాధికార సంఘం కృషి చేస్తుందని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ సాధికారత సంఘం రాజ్యాధికార దిశలో రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో సర్పంచులు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మరి కార్పొరేటర్లు పోటీ చేస్తే ప్రతి ఒక్క బీసీలలో ఉన్న అందరికీ కూడా రేపు పొద్దున గెలిచే విధంగా ఈ బీసీ సాధికార సంఘం కృషి చేస్తూ, మరి రాబోయే కాలంలో బీసీలలో ప్రతి ఒక్కరి మహిళలకు ఉపాధి చూపించడానికి కోసం ఈ బీసీ సాధికార సంఘం కృషి చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈ మూడు నెలలలో మరి పొలాస నరేందర్ గారు, మరి వారు ఒక అనుభవం ఉన్న వ్యక్తి, ఒక సర్పంచ్గా ఏడు సంవత్సరాలు చేసినాడు, మరి ఒక రాజకీయ జీవితంలో ఉన్న వ్యక్తి, మరి వారు వారి మొత్తం టైం అంతా ఈ బీసీ సాధికార సంఘానికి వారిస్తూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి, మరి వారితో పాటు ఉన్న జిల్లా కమిటీ మెంబర్లు మహిళలైనా, మన వర్కింగ్ ప్రెసిడెంట్ గాజుల బాలన్న గారైనా ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ.